హలో సమూహమా, చెప్పాను కదా అవనికి జాతరకు వచ్చామనేసి. అక్కడ కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ మీద సీతమ్మ వారు ఉంటారనమాట టెంపుల్. సో అక్కడికి వెళ్ళబోతున్నాం మనం. ఆల్రెడీ వచ్చేసాం చూడండి. మీకు కనిపిస్తుందో లేదో, చిన్నగా ఉంది ఇక్కడ నుంచి చూస్తే. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాలన్నమాట. ఏ వెహికల్స్ వెళ్ళడానికి దారులు ఏం లేవు, జస్ట్ స్టెప్స్ ఉంటాయి అంతే. దారిలో మేము దిగిన వెంటనే అక్కడ అన్నదానం చేస్తున్నారనమాట ఈ టెంపుల్ వాళ్ళే. అక్కడ అన్నం తినేసి ప్రసాదం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట మా ఊరు వాళ్ళందరూ. చాలా హడావిడిగా ఉంది. ఇది ద్వారం, మహాద్వారం ఉంది కదా, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. మా ఊరు వాళ్ళు కొంతమంది తేరు మాత్రం చూసుకొని రిటర్న్ వచ్చేసారనమాట. కొండపైకి మేము రామని చెప్పేసి, కొంచెం వయసు అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లలు అంతా. అసలే మధ్యాహ్నం అయిపోతుంది, ఎండలో బయలుదేరాం మేమంతా. చూద్దాం పదండి దారిలో. ఇక్కడ ఇది కూడా పెట్టారు, ఆర్కెస్ట్రా కూడా పెట్టారనమాట. దేవుడి పాటలు పాడుతూ ఉన్నారు. సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కాబట్టి కొంచెం బాగా చేస్తున్నారనమాట. చూడండి, ఇక్కడి నుంచి ఇంకొక అదే తేరు ఉంటుంది కదా మెయిన్, ఆ తేరు దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. షాప్స్ అన్నీ చూడండి, బొరుగులు ఫేమస్ అనమాట కర్ణాటకలో. ఎక్కడ చూసినా ఈ షాప్సే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ జాతర కనిపిస్తుంది కదా, బొమ్మలు కూడా చాలా బాగున్నాయి అనమాట. నేను కూడా ఒక బుద్ధుడు బొమ్మ తీసుకున్నా, జస్ట్ 100 రూపీస్ అంతే. ఇక్కడ తేరు జరుగుతుంది చూడండి. ఈ ద్వారం నుంచి చూస్తే తేరు జరుగుతుంది. అక్కడ కనిపిస్తుంది కదా, చాలా హైట్లో ఉంటుంది అనమాట తేరు. అది చూసుకుని కొంతమంది రిటర్న్ అయిపోతారు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అప్పుడు రాములు వారు పెట్టించారనమాట, రామలింగేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారంట. ఇక్కడ చాలా పాత గుడి, పురాతనమైన, చాలా పెద్దగా ఉంది గుడి. చాలా రద్దీగా ఉంది చూడండి. తేరు దగ్గర ముందు వచ్చామన్నమాట మేము. అస్సలు ఒక్కరు మిస్ అయినా వెతకడం కష్టమైపోతుంది, అంత జనం ఉంటారనమాట. ఇది టెంపుల్ అనమాట, రామలింగేశ్వర స్వామి టెంపుల్. నేను ఫస్ట్ టైం వచ్చాను, నాకు అంత ఇన్ఫర్మేషన్ తెలీదు, బట్ అక్కడ అడిగిన వాళ్ళని చెప్పారనమాట. ఇక్కడ తేరు చూసుకొని కొంతమంది రిటర్న్ వెళ్ళిపోతారు. మనం ఇక్కడి నుంచి సీతమ్మ వారి గుడికి కొండపైకి ఎక్కబోతున్నాం అనమాట. మా ఊరు వాళ్ళు కూడా మాతో వచ్చిన వాళ్ళందరూ ఎక్కలేదు, కొంతమంది వచ్చారు. చూసారా ఎంత పెద్ద తేరు. ఆ తేరు పెట్టడానికి అక్కడ షెడ్ లాగా ఉంది కదా, అదనమాట. చాలా హైట్. అది కదిలినప్పుడు జనాలు అందరూ అరుస్తారు. ఇక్కడ ఈ రోజంతా తేరు తిరుగుతుందనమాట ఈ వీధిలో, ఈ అవని ఊర్లో. ఇది టెంపుల్ అనమాట. టెంపుల్ పక్కనే కోనేరు కూడా ఉంది. వీటిని దాటుకొని మనం కొండపైకి ఎక్కాలి. కొండపైకి ఎక్కడం అంత ఈజీ కాదు, చాలా దూరం వెళ్ళాలి. చూద్దాం ఎండలో బాగా. ఇది కోనేరు అనమాట. ఇక్కడ గుండు కూడా కొడుతున్నారు.
అంటే తలనీలాలు ఇచ్చుకుంటున్నారు అనమాట కొంతమంది. ఇక్కడ పిల్లలు అవ్వని వాళ్ళకి, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి, పెళ్లి కావాలన్నా చాలామంది ఈ కొండపైకి ఎక్కి అక్కడ ఒక గుట్ట ఉంటుంది, ఆ గుట్ట కింద దూరితే కోరుకున్నవన్నీ జరుగుతాయనేసి నమ్మకం అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇదంతా. చూడండి, కొండ మీద నుంచి చూడండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. ఆ కొండపైకి ఎక్కాలి మనం. ఇటుపక్క గుడి కూడా ఉంది చూడండి, చాలా పెద్ద గుడి. గుడిలోకి అయితే ఇప్పుడైతే వెళ్ళలేదు మేము. రామలింగేశ్వర స్వామి గుడి కనిపిస్తుందా? అవని. ఇది ముల్బాగల్ తాలూకాలో ఉందన్నమాట. అవని అనే ఒక ఊరు. ఇది ఊరు. ఇది కింద అన్నమాట. మనం కొండపైకి ఎక్కబోతున్నాము. కొండ మీద ఏముంటారంటే సీతమ్మ వారు వనవాసం చేసినప్పుడు లవకుశులకి ఇక్కడే జన్మనిచ్చారంట అడవిలో. సో ఆమె ఉన్న చిన్న ఇల్లు, లవకుశులు ఉయ్యల అవన్నీ ఇక్కడ ఉన్నాయంట. చూద్దాం. ఆమె బట్టలు ఉతికిన చోటు, గుర్రాలని మేపిన చోటు అవన్నీ ఇక్కడే ఉన్నాయంట. ఇక్కడి నుంచి చూడండి, ఆల్మోస్ట్ కొంచెం పైకి వచ్చాము మేము. ఇక్కడ నుంచి ఇంకా దూరం వెళ్ళాలన్నమాట. ఇది మెయిన్ ద్వారము. ఇక్కడ రాముల వారి విశ్రాంతి తీసుకున్న ఒక చిన్న ఇల్లు లాగుంది. ఇక్కడ మట్టి కూడా దొరుకుతుంది అనమాట. ఆమె పురుడు పోసుకున్న ఒక చిన్న ఇల్లు ఉంది. అక్కడ ఆ పురిటి ఇంట్లో మట్టి తెచ్చుకునేసి పిల్లలు కాని వాళ్ళు, ఇది అమ్మవారు బట్టలు ఉతికిన కొలనంట. ఇక్కడొచ్చి రాముల వారు విశ్రాంతి తీసుకున్న మందిరం ఇక్కడ రాసున్నారనమాట, రాముల వారి విశ్రాంతి గృహం అనేసి. చూడండి అది. ఇక్కడ నుంచి ఇంకా మనం ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట కొండపైకి. అప్పుడు కానీ మనకి కనపడదు మెయిన్ టెంపుల్. అక్కడ సీతమ్మ వారి విగ్రహం చిన్నగా ఉంటుంది. ఆమె పార్వతీదేవికి, ఇక్కడ రామ మందిరం చూడండి. పార్వతీదేవికి మొక్కుకున్నప్పుడు ఆమెతో పాటు సీతాదేవిని కూడా ప్రతిష్ఠించమని అక్కడే ఉన్నారు కదా. సో వాళ్ళిద్దరూ అక్కడ ఉంటారనమాట కొండపైన విగ్రహాలు. చూడండి, ఆల్మోస్ట్ వెళ్తూనే ఉన్నాం. అసలు ఎండ తగులుతుంది కానీ నడక దారిలో ఏమనిపించలేదు అనమాట. ఇక్కడ కూడా కొంచెం వాటర్ ఉంటుంది. మామూలుగా వెళ్ళేటప్పుడు అక్కడ అంతా వాటర్ ఫెసిలిటీ పెట్టారు. మా వాళ్ళంతా అప్పటికే అలసిపోయారనమాట. సగం కొండెక్కి ఏం అలిపి అనిపించలేదు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడే కొంచెం కాలు నొప్పేసింది, అంత హైట్లో ఉంది. చూసారా, ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి. ఇక్కడ అందరూ కాలు కడుక్కొని మళ్ళీ ఎక్కుతున్నారనమాట. జనాలకి కొండ పైకి అక్కడ కనిపిస్తుంది కదా మెయిన్ టెంపుల్, సో అక్కడికి వెళ్ళాలి. అంత దగ్గరగా కనిపిస్తుంది కానీ ఇట్లా ఇట్లా మలుపులు తిరుగుతూ వెళ్ళేసరికి చాలా టైం పట్టిందనమాట మాకు. పదండి వెళ్దాం. చిన్నపిల్లలు అందరూ ఎక్కుతున్నారు ఎండలో. మధ్యాహ్నం అయిపోయింది, 11 గంటల టైంలో. దారింటి ఐస్ క్రీమ్లు అవన్నీ ఉన్నాయి.
ఇంట్రెస్టింగ్గానే ఉంది ఈ టెంపుల్. చూసారా, అక్కడ కూడా వెళ్తున్నారు జనాలు. అక్కడ నుంచి మలుపులు తిరుక్కుంటూ మెయిన్ వెళ్ళాలి. ఈ పాప చాలా క్యూట్గా ఉంది కదా, కెమెరాని చూస్తూ ఉంది. అసలు ఎక్కేటప్పుడు నానే అలసిపోయాను అనమాట. ఎక్కుతూ వీడియోలు తీయడం కొంచెం కష్టమైపోయింది. దారిలో ఆ విగ్రహాలు కాకుండా మామూలుగా వాళ్ళు ఉంటారు కదా, గుట్టలు గుట్టలు, అంటే అప్పుడు చాలా అడవిలాగా ఉండింది కదా రాముల వారి కాలంలో. సో ఇప్పుడు కొంచెం డెవలప్ అయిందనమాట. ఇల్లులు అన్నీ కట్టుకొని చూసారా ఎంత పైకి వచ్చామో. ఇంకొంచెమే పైకి వెళ్ళాలి. మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. చిన్న గుడే కానీ జనం ఎక్కువ మంది వస్తారనమాట. ఇక్కడ ఎప్పుడు పూజలు అవన్నీ జరగవు, మామూలుగా ఎవరో చేస్తూ ఉంటారు. కానీ సంవత్సరానికి ఒక్కసారి శివరాత్రి మరుసటి రోజు ఇలా జాతర జరుగుతుందన్నమాట. సో అప్పుడు జనాలు కర్ణాటక వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు. ఒక్కరోజే జరుగుతుంది. పైకి వచ్చేసాము, టెంకాయలు కొట్టేసుకొని చూసారా ఎంత వ్యూ ఉందో, అంత కింద నుంచి వచ్చామన్నమాట పైకి మెయిన్ గుడి దగ్గరికి. చాలామంది సెక్యూరిటీ ఉన్నారు ఇక్కడ, కర్ణాటక పోలీస్ మొత్తం ఇక్కడే ఉన్నారు. చిన్న టెంపులే చూడండి. దర్శనం అయితే బాగా జరిగిందనమాట. ఫస్ట్ టైం వెళ్ళినా కూడా దర్శనం చేసుకుని బయట వచ్చేసాము. బయట ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. ఇక్కడి నుంచి దర్శనం అయిన తర్వాత ఒక గుట్ట అని చెప్పాను కదా, ఆ గుట్ట కింద దూరడానికి వెళ్ళాలన్నమాట. చూద్దాం. మా వాళ్ళందరూ పైన చల్లగా గాలి వస్తుంది. ఎంత ఎండ ఉన్నా కూడా కొండపైకి వచ్చేసరికి ప్రశాంతంగా ఉందన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి కొంచెం ఎగ్జైటింగ్గానే ఉండింది నాకైతే. మా వాళ్ళు కొంతమంది దర్శనం చేసుకుని అక్కడ కూర్చునేసారు కూడా. ఒక్కసారి తప్పిపోయారంటే ఈ జాతరలో మళ్ళీ దొరకడం కష్టం. ముందుగానే మాట్లాడుకుంటూ వెళ్ళాలి. ఆ రోడ్ నుంచి వచ్చాము మేము, చూడండి ఎంత కింద ఉందో. సో దర్శనం అంతా అయిపోయింది. మా వాళ్ళంతా ఆ గుట్ట కింద దూరదామనేసి వెళ్తున్నారు. చూపిస్తాను పదండి. చాలా ఇది పెద్ద గుట్ట, చిన్న సందు ఉంటుంది. ఆ సందులో ఎంత లావు మనిషి అయినా కూడా దూరిపోతారనమాట. జై శ్రీరామ్ అనుకుని దూరేస్తూ ఉంటారు. నేను వీడియో తీద్దాం అనుకుంటే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట, తీయనివ్వలేదు. ఆ చిన్న సందు కనిపిస్తుంది కదా, ఆ సందులో నుంచి దూరుతారు. సో అక్కడ దూరేసి మళ్ళీ సీతమ్మ వారు లవకుశల్ని పెంచారని చెప్పారు కదా, తాయిమణి అని చూడండి ఇక్కడ అనమాట. ఇక్కడ ఏంటంటే లవకుశలకి బదులుగా రెండు శివలింగాలని ప్రతిష్ఠించారు. ఇప్పుడు లోపల ఏంటంటే గుడి లోపల వాళ్ళకి ఊయల్లాగా రాయితోనే కట్టిన కొంచెం ఊయల్లాగా ఉంటుంది కదా, అలా ఉంది. ఆమె నీళ్ళు కాంచిన బాణలాగా ఉందన్నమాట. రాతితోనే ఉంది కానీ దాన్ని టచ్ చేసి సౌండ్ చేస్తే మామూలుగా కుండలాగా సౌండ్ వస్తుంది. వాళ్ళు మమ్మల్ని పిలిచి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇది అన్నమాట జాతర. ఆల్మోస్ట్ మేము కింద కూడా వచ్చేసాము. నేనైతే ఒక బుద్ధుడి బొమ్మ తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి.
ఇది వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మీరు కూడా ఈ గుడిని విజిట్ చేయండి.